హాయ్ ఫ్రెండ్స్, నేను మీ car డీలర్ మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, ఇక్కడ అన్నమయ్య జిల్లా మదనపల్లి తాలూకా నిమ్మలపల్లి మండలం మజిరా వెంగువారిపల్లి పంచాయతీ బాలనాయనపల్లి నందు నా సొంత స్వగ్రాహం నందు ఈరోజు పూలన్న సేవ. మరి నా మనవడు అంటే కదా మా అబ్బాయి, మా కొడుకు బిడ్డ మనవడిది బర్త్డే, మూడో బర్త్డే చేస్తున్నానండి. మరి ఇక్కడ మా ఊరనేది మారుమూల ప్రాంతంలో ఉంటాము. మరి ఇక్కడ ఎక్కడో ఉన్న మల్లిని ఈరోజు ఉన్నత స్థాయికి తీసుకొచ్చిన ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలకి, మరి అన్నదమ్ములకి, మరి తల్లిదండ్రులకి పేరు పేరున రుణపడి ఉంటాను. ముఖ్యంగా ఈరోజు ఇక్కడ వచ్చిన ప్రతి అక్క చెల్లెమ్మలకి, మరి తల్లిదండ్రులకి, మరి ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను రుణపడి ఉంటాను. ఇక్కడ ఈరోజు బర్త్డే కార్యక్రమము మా మనవనిది. ఇక్కడ మూడవ సంవత్సరము బర్త్డే చేశాము. ఇక్కడ చూడండి, ఇక్కడ కేక్ కూడా కట్ చేస్తున్నాము. వచ్చాయి car కాడికి వచ్చాయి. ఇక్కడ ఈరోజు ఇక్కడ ఆఫర్
5 లక్షలు అయిపోయింది మమ్మల్ని.
ఈరోజు ఈ car Brezza car offer, bumper offer, lucky ఎవరికి తగులుతుందో 2022 అంటే మార్చి నెలలో రిలీజ్ అయింది. కేవలం 35,000 కిలోమీటర్లే తిరిగిండేది. దీని కాస్ట్ 14 లక్షలు ఉంది. ఆఫర్తో వదులుతా, తక్కువ రేటు. రేట్ ఎంత అంటారా? మీరు డైరెక్ట్ లైవ్ లేకి వచ్చేయండి. పెట్రోల్ వెహికల్ అతి తక్కువ రేటు, బంపర్ ఆఫర్తో వదులుతానండి. మన వీడియోలు చూసే ప్రతి ఒక్క అక్క చెల్లెలకి, మరి అన్నదమ్ములకి, మరి తల్లిదండ్రులకి పేరు పేరున రుణపడి ఉంటా. ఈరోజు ఉన్నత స్థాయికి ఎదిగానండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరి ఇక్కడ కేక్ కటింగ్ కార్యక్రమము, మరి అన్నదాన కార్యక్రమము స్టార్ట్ చేస్తున్నాము.
కిరణ్.